Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. యెహోవా వాక్కు జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వార్లారా మీరు నా చేతిలో ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో శ్రేష్టమైన వాగ్దానము పరలోకపు తండ్రి ఈరోజు మనకు అనుగ్రహిస్తున్నాడు. పరమ కుమ్మరి అయిన దేవుడు తాను సెలవిచ్చే మాట ఏమనగా, జిగటమన్ను వలె మనము ఆయన చేతిలో ఉన్నాము. అయితే వాక్యం సెలవిస్తుంది నాలుగవ వచనము పద్దెనిమిదవ అధ్యాయంలో, కుమ్మరివాని చేతిలో నుండి మట్టి విడిపోయి కింద పడిపోయినప్పుడు ఆ కుమ్మరివాడు ఆ పడిపోయిన మట్టిని తిరిగి తీసుకొని తనకు ఇష్టమైన పాత్రగా యుక్తమైనట్టుగా దాన్ని మరి యొక్క పాత్రగా చేశాడు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు మనము దేవుని చిత్తము ఎరుగక మన పాపముల ద్వారా, దోషములు, అతిక్రమములు, మన సొంత నిర్ణయాల ద్వారా దేవునికి ఆయాస్కరంగా జీవిస్తూ మనలో మనమే ఎంతో నష్టం తెచ్చుకొని దేవుని చేతిలో ఉన్న జిగట మన్నుగా దేవుడు మనల్ని తనకిష్టమైన పాత్ర చేయుటకు ఉండగా మనము విడిపోయి పడిపోవారంగా ఉంటున్నాం. అయినను దేవుడు మనల్ని విడవక తన మహాకృపను బట్టి విడిపోయి ఆయన చేతిలో నుంచి పడిపోయిన మనల్ని దేవుడు తిరిగి ఆ మన్ను తీసుకొని తనకు యుక్తమైన పాత్రగా, తనకు ఇష్టమైన పాత్రగా చేయుటకు దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుని చేతిలో మనల్ని మనము అర్పించుకుందాం. ఆ యొక్క దేవునికి మహిమార్థమైన పాత్రగా, యజమానుని సేవలో పనికొచ్చే పాత్రగా చేయుటకు ఆయన సిద్ధంగా ఉండగా మనల్ని మనము ఆయనకు సమర్పించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఎంతో శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు మాకు అనుగ్రహించినారయ్యా. ప్రభువా, పరమ కుమ్మరి అయిన మా తండ్రి, జిగట్టుమన్ను వలె ప్రభువా మేము నీ చేతిలో ఉండగా నాయన అనేక సార్లు మీకు ఆయాస్కరంగా జీవించి మా పాపములు, దోషములు, అతిక్రమముల ద్వారా ప్రభువా అయ్యా మా సొంత మార్గంలో నడుస్తూ ప్రభువా అయ్యా నీ చేతిలో నుంచి ప్రభువా విడిపోయినాం దేవా. ప్రభువా ఆయనను పనికి రాని పాత్రలను తండ్రి మమ్మల్ని పడవేయక ప్రభువా మమ్మల్ని తిరిగి తీసుకొని తిరిగి లేవనెత్తి ప్రభువా నీకు ఇష్టమైన పాత్రగా, యజమానుని సేవకు పనికొచ్చే పాత్రగా మమ్మల్ని మలుచుకుంటున్నారు దేవా. నీకెంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నాయన ఏ స్థితిలో వారు విడిపోయారో అయ్యా, పడిపోయిన స్థితిలో ఉన్నారో ప్రభువా, దిగజారిన పరిస్థితిలో ఉన్నారో ప్రభువా, ప్రతి ఒక్కరిని ప్రభువా తిరిగి లేవనెత్తుటకు తిరిగి రూపించుటకు, తిరిగి యుక్తమైన పాత్రగా చేయుటకు మీరు మాత్రమే సమర్థులు నా తండ్రి. దయచేసి కార్యం జరిగించమని ఈరోజు పడిపోయిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తి తిరిగి ఉజ్జీవింపజేసి మీకు ఇష్టమైన పాత్రగా, యజమానుని సేవలో మహిమార్థమైన పాత్రగా మీరు మార్చబోతున్నారు. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ, అయ్యా జిగట మన్ మన్నుగా ఉన్న మేమందరం ప్రభా నీకు లోబడి నీ చేతిలో మమ్మల్ని మేము తగ్గించుకొని ఒదిగి ప్రభా విరిగిన హృదయంతో సమర్పించుకొని చుండగా ఆ కార్యము జరిగించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి ఎల్బెతెల్ సువార్త సంఘం తుర్కయాంజాల.